ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం కుంభరాశి వారి యొక్క జీవితం గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా నవంబర్ పద్దెనిమిదవ తేదీ సోమవారం యొక్క దినఫలాల్లో కుంభరాశి వారికి కనుక చూసినట్లయితే వీరు మీ కాళ్ల దగ్గరికి వస్తారు. అయితే వీరికి ఈ రోజు అంటే నవంబర్ పద్దెనిమిదవ తేదీ సోమవారం దినఫలాలు ఏ విధంగా ఉంటాయి, అలాగే ఎవరు వీరి కాళ్ల దగ్గరికి వస్తారు, ఈ పూర్తి అంశాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అలాగే కుంభరాశి వారికి ఎటువంటి దేవతారాధన మేలు చేస్తుందో కూడా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, కేరళ తాంత్రిక్ గురువు గారు పండిత్ పవన్ నంబూదరి, నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, రాజకీయం, వామాచార దోషం, ఇలా మీ ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. Phone number nine zero four three six three seven five one two. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక కుంభరాశి అనేది రాశి చక్రంలో పదకొండవ రాశి. ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వ్యక్తులు కుంభరాశిగా పరిగణించబడతారు. ఈ రాశికి అధిపతి శని. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం చూస్తే కనుక చాలా మంచి వ్యక్తులు. ఏదైనా సాధించడానికి ఎప్పుడూ కూడా ఎంతగానో శ్రమపడుతూ ఉంటారు. సోమరితనం అంటే వీరికి అస్సలు నచ్చదు. అలాగే జీవితంలో నిందలు, ఆరోపణలు ఎంతగా బాధించినా కానీ అధికంగా శ్రమించి అనేకమైన బాధ్యతలు నెరవేర్చుకుని మంచి స్థితిలోకి చేరుకుంటారు. బాల్యంలోనే కష్టాలు, ఎత్తుపల్లాలు అధికంగా చూస్తారు. జీవితానుభవం చిన్నతనం నుండే వీరికి అలవడుతుంది. అలాగే అనేక రంగాల గురించినటువంటి అవగాహన కూడా వీరికి ఎక్కువగా ఉంటుంది. అయితే కుంభరాశి వారి యొక్క జీవితంలో సమస్యలు ఎక్కువగా ఉన్నప్పటికీ వాటిని పరిష్కరించడంలో కూడా మంచి నేర్పరితనాన్ని, చాకచక్యాన్ని వీరు ప్రదర్శిస్తూ ఉంటారు. అలాగే కుటుంబ విషయాలు ఒడిదుడుకులకి లోనైనా కానీ ఖచ్చితంగా కొద్ది రోజుల్లోనే సర్దుకుంటాయి. అయితే కుంభరాశి వారిని భయపెట్టి లొంగ తీసుకోవటం అనేది దాదాపు అసాధ్యమనే చెప్పుకోవాలి. తాము నమ్మిన విషయాలు ఇతరులు నమ్మినా నమ్మకపోయినా కానీ లక్ష్యపెట్టరు. కాని వీరి అంచనాలు మాత్రం నూటికి తొంభై శాతం నిజమవుతూ ఉంటాయి. కాని వైఫల్యం చెందిన పది శాతం మాత్రం ఎక్కువగా నష్టాన్ని కలిగిస్తాయి. వీరు బంధాలకి, అనుబంధాలకి చాలా ప్రాధాన్యతను ఇస్తూ ఉంటారు. మేలు చేసిన వ్యక్తులను జీవితాంతం మర్చిపోకుండా గుర్తుంచుకుంటారు. అలాగే కొత్తవారు ఎవరు పరిచయమైనా సరే పాత స్నేహాలను కానీ బంధుత్వాలను కానీ విడిచిపెట్టరు. ఇక ముఖ్యంగా కుంభరాశి వారి యొక్క దినఫలాలు నవంబర్ పద్దెనిమిదవ తేదీ సోమవారం రోజు చూసినట్లయితే కనుక చాలా కాలంగా నిలిచిపోయినటువంటి ఒక పనిని పూర్తి చేసే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. చాలా కాలంగా ఆ పనిని పూర్తి చేయటంలో మీకు కొన్ని ఆటంకాలు ఎదురయ్యాయి. ఆ ఆటంకాలు అన్నీ కూడా ఇప్పుడు క్లియర్ కాబోతున్నాయి. ఆ పని మీరు ఇప్పుడు మొదలుపెట్టి దాన్ని పూర్తి చేసే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే కుంభరాశి వ్యక్తులు ఎవరైతే చాలా కాలంగా నూతన ఉద్యోగం కోసం ప్రయత్నాలు చేస్తున్నారో వారి యొక్క ప్రయత్నాలు ఫలించి ఈరోజు ఒక గుడ్ న్యూస్ అయితే మీ యొక్క ఉద్యోగానికి సంబంధించి మీరు వినే సూచన కూడా కనిపిస్తుంది. బంధువుల నుండి మీరు కొన్ని ప్రోత్సాహకరమైనటువంటి వార్తలు కూడా వినబోతున్నారు. అలాగే మీ యొక్క సంతానం మూలంగా మీరు ఒక గుడ్ న్యూస్ వినే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే చాలా కాలంగా కలుసుకోవాలి అనుకున్నటువంటి మిత్రులను కూడా ఈ రోజు మీరు కలుసుకునే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. కానీ మీ జీవితంలో ఒక సమస్య మాత్రం మీకు క్రియేట్ కాబోతుందనే చెప్పుకోవాలి. అంటే చాలా కాలం నుండి మీకున్న సమస్య పరిష్కారం అవుతుంది, కానీ మరో అంశంలో మీకు ఒక కొత్త సమస్య ఉత్పన్నమవుతుంది. అయితే బంధువులతో కానీ లేకపోతే మీ యొక్క స్నేహితులతో కానీ సన్నిహితులతో కానీ ఒక చిన్న గొడవ కాస్త పెద్దగా మారే ప్రమాదం ఉంది. ఈ అంశంలో మాత్రం కుంభరాశి జాతకులు తగిన జాగ్రత్త తీసుకోవాలి. కఠినంగా ఎవరితో మాట్లాడకూడదు. మీరు దురుసుగా మాట్లాడినట్లయితే సమస్య తీవ్రత పెరుగుతుంది తప్ప తరగదు. కాబట్టి ఈ విషయంలో కుంభరాశి వ్యక్తులు తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే కుంభరాశి వ్యక్తుల యొక్క జీవితంలో చాలా కాలంగా విదేశాలకు వెళ్లాలని కోరుకుంటున్న వారి యొక్క కోరిక కూడా తీరే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీరు విదేశాలకు వెళ్ళటానికి చాలా కాలంగా ప్రయత్నాలు చేస్తున్నారు, డబ్బు సమకూర్చుకున్నారు, కానీ వీసా విషయంలో మీకు చాలా ఇబ్బందులు ఎదురవుతున్నాయి. అటువంటి వారి యొక్క జీవితంలో మీ యొక్క వీసాకి సంబంధించి ఒక గుడ్ న్యూస్ వినే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. నిలిచిపోయినటువంటి పనులన్నీ కూడా మీరు కంప్లీట్ చేసుకోగలుగుతారు. అలాగే మీ జీవితానికి సంబంధించి, మీ కెరియర్కి సంబంధించి, మీ భవిష్యత్తుకు సంబంధించి మీరు ఒక కొత్త ప్రయత్నాన్ని అయితే మొదలుపెట్టే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఇక ముఖ్యంగా విషయంలోకి వస్తే ఈ యొక్క పద్దెనిమిదవ తేదీ అంటే నవంబర్ పద్దెనిమిదవ తేదీ సోమవారం యొక్క దినఫలాల్లో వీరు మీ కాళ్ల వద్దకి వచ్చే పరిస్థితులైతే కనిపిస్తున్నాయి. చాలా రోజుల క్రితం మీరు అవసరం కోసం ఒకరి దగ్గరికి వెళ్లారు. అంటే అది మీ యొక్క బంధువులై ఉండొచ్చు, సన్నిహితులై ఉండొచ్చు, లేకపోతే ఇరుగు పొరుగు వ్యక్తులై ఉండొచ్చు. మీరు పనిచేసే చోట మీ యొక్క తోటి పనివారుగా అంటే మీతో పాటు పనిచేసే వ్యక్తులై కూడా ఉండొచ్చు. మీరు సహాయం నిమిత్తం వారి దగ్గరికి వెళ్లి వారిని సహాయం అడిగినప్పుడు మీతో వారు చాలా వ్యంగ్యంగా మాట్లాడారు, మిమ్మల్ని అవమానించారు, సహాయం చేయకపోగా మిమ్మల్ని అవమానించి పంపించారు. ఇది మిమ్మల్ని చాలా కాలంగా బాధిస్తున్నటువంటి ఒక పెద్ద సమస్య. అయితే మీ యొక్క మనస్తత్వం మంచిదే అయినప్పటికీ కూడా వారిపై ప్రతీకారం తీర్చుకోవాలనే కోరిక మాత్రం మీకు చాలా కాలంగా ఉంది. అటువంటి వారి యొక్క జీవితంలో ఈ రోజు మీకు అద్భుతం జరగబోతుంది. మిమ్మల్ని అవమానపరిచిన వ్యక్తులే మీ కాళ్ళ దగ్గరికి వచ్చే విధంగా ఒక పరిస్థితి వారికి క్రియేట్ కాబోతుంది. అంటే వారికి వచ్చిన పరిస్థితికి ఖచ్చితంగా మీ యొక్క సహాయాన్ని వారు అర్థించాలి. అది ఆర్థికపరమైనది అయి ఉండొచ్చు, లేకపోతే మోరల్ సపోర్ట్ కావచ్చు, ఇంకా ఇతరత్రా ఏదో ఒక రకంగా మీ సహాయం అయితే వారికి అవసరమైతుంది. ఖచ్చితంగా వారు మీ దగ్గరికి వచ్చి మీ యొక్క సహాయాన్ని అర్థించే అవకాశాలైతే ఈ రోజు దినఫలాలు మీకు కనిపిస్తున్నాయి. ఈ విధంగా వారిపై మీరు ప్రతీకార వాంఛనైతే తీర్చుకోబోతున్నారు. అంటే మీ యొక్క మనస్తత్వం అటువంటిది కాకపోయినా, అంటే ప్రతీకారం తీర్చుకోవాలనే వాంఛ మీకు లేకపోయినా కానీ వారి వల్ల చాలా అవమానపడ్డారు కాబట్టి ఈ విధమైనటువంటి సంఘటన జరగటం మూలంగా, అంటే వారు సహాయాన్ని అర్థించి మీ దగ్గరికి రావటం మూలంగా మీ ఈగో సాటిస్ఫై అవుతుంది. అంటే మీరు మానసికంగా కొంత తృప్తి పడే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. ఎంతో కాలంగా మీరు అనుభవిస్తున్నటువంటి మానసిక క్షోభ కాస్త తగ్గుతుంది. ఇటువంటి ఊహించని ఒక సంఘటన మీ జీవితంలో జరిగే సూచన అయితే కనిపిస్తుంది. అలాగే కుంభరాశి వారు చాలా కాలంగా ఎవరైతే వ్యాపార అవకాశాల కోసం ఎదురు చూస్తున్నారో వారికి వ్యాపార అవకాశాలు వెతుక్కుంటూ రాబోతున్నాయి. వాటికి సంబంధించి ఒక శుభవార్తనైతే మీరు వినబోతున్నారు. వ్యాపార జీవితంలో ఉన్నవారు ఈరోజు మీరు సాధారణమైన ఫలితాలనే చూస్తారు. అంటే వ్యాపారంలో ఎక్కువగా లాభాలు ఉండవు, అలాగని ఎక్కువగా నష్టాలు ఉండకుండా వ్యాపారం సాధారణంగా సాగిపోయే పరిస్థితులైతే కనిపిస్తున్నాయి. అలాగే నూతన పెట్టుబడుల కోసం ఎవరైతే ఈ మధ్య కాలంలో ప్రయత్నాలు చేస్తున్నారో వారికి ఈరోజు అనుకూలమైందిగా పరిగణించబడుతుంది. మీరు నూతన పెట్టుబడులు పెట్టుకోవచ్చు. అలాగే వినియోగదారులను ఆకర్షించి కొన్ని మార్పులు చేర్పులు మీ యొక్క వ్యాపారంలో మీరు తీసుకుని వచ్చే అవకాశాలు కూడా ఈ రోజు దినఫలాల్లో మీకు కనిపిస్తున్నాయి. అలాగే మీరు చాలా కాలంగా మిత్రులతో కలిసి, స్నేహితులతో కలిసి గెట్ టుగెదర్ ప్లాన్ చేసుకోవాలని అనుకుంటున్నారు. అంటే ఏ రోజు ఎక్కడ కలుసుకోవాలి, ఎక్కడ ప్లాన్ చేసుకోవాలి అనే దాని గురించి మీకు క్లారిటీ లేదు. అయితే ఈ రోజు మీరు ఒక ఖచ్చితమైన నిర్ణయం అయితే తీసుకోబోతున్నారు. అంటే ఎవరెవరు ఎక్కడ కలుసుకోవాలి అనే దాని గురించి ఒక నిర్ణయం తీసుకునే అవకాశాలైతే మీకు ఈ రోజు దినఫలాల్లో కనిపిస్తున్నాయి. అలాగే చాలా కాలంగా కలుసుకోవాలి అనుకుంటున్నటువంటి ఒక సన్నిహితుడు కూడా మీకు ఈ రోజు ఎదురయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. బంధుమిత్రులతో మీకున్నటువంటి తగాదాలు తగ్గుముఖం పెట్టే విధంగా ఒక సంఘటన జరిగే అవకాశాలు కూడా ఈ రోజు దినఫలాల్లో మీకు కనిపిస్తున్నాయి. అలాగే బంగారం వ్యాపారం చేస్తున్న వారు ఈ రోజు లాభసాటి ఫలితాలనైతే చూడబోతున్నారు. అలాగే టెక్స్టైల్స్ రంగంలో పనిచేస్తున్న వారికి కూడా ఈ రోజు లాభాలు పుంజుకునే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. భవన నిర్మాణ కార్మికులకి ఈ రోజు కొంచెం అనుకూలమైన ఫలితాలైతే కనిపిస్తున్నాయి. ఈ విధంగా మధ్యస్థమైనటువంటి మిశ్రమమైన ఫలితాలు ఈ రోజు ఉన్నాయి. కానీ ముఖ్యంగా కుంభరాశి వ్యక్తులు ఏ రంగానికి చెందిన వారైనా, ఏ పని చేస్తున్న వారైనా, ఉద్యోగస్తులైనా, వ్యాపారస్తులైనా సరే మిమ్మల్ని అవమానపరిచిన ఒక వ్యక్తి మీ యొక్క సహాయాన్ని అర్థించి మీ కాళ్ల దగ్గరికి వస్తారు. ఇది మాత్రం మీ యొక్క జీవితంలో మీకు చాలా సంతృప్తినిచ్చేటటువంటి అంశమనే చెప్పుకోవాలి. కుంభరాశి వారు శివారాధన చేయండి, శని భగవానుణ్ణి ఆరాధించండి, అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేయండి. సకల శుభాలు అష్టైశ్వర్యాలు మీకు కలుగుతాయి. హనుమాన్ చాలీసా పఠించండి, మరెన్నో శుభకరమైన ఫలితాలు మీరు పొందుకుంటారు. మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి, అపారమైన పుణ్యఫలాన్ని మీరు ఖచ్చితంగా పొందుకోగలుగుతారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.